జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, నా జీవితం పుట్టుక నుంచి ఇప్పటి వరకు ఎన్నో మలుపులు తిరిగింది. అతి హేయమైనటువంటి స్థితిలో జీవితాన్ని ప్రారంభించాను. ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, అవరోధాలు, ఆటంకాలను ఎదుర్కొన్నాను. అంతిమంగా తీరాన్ని చేరుతున్నాను. నేను గతాన్ని ఊహించుకొని ప్రస్తుతాన్ని అంచనా వేసుకుంటూ ఉంటే నా ఒళ్ళు గగురు పొడుస్తుంది. జీవితం ఎలా ప్రారంభమైంది, ఎలా కొనసాగింది, ప్రస్తుతం ఎలా ఉంది, ఈ మూడు అంశాలను విశ్లేషించుకుంటే నా మీద నాకే అసూయ కలుగుతుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక చరిత్రలో ఇంతవరకు ఎవరూ బహిర్గతం చేయనటువంటి అనేక కీలకమైనటువంటి అంశాలను వెలుగుతీసి జీవితానికి అన్వయించుకొని అనుభవంలోకి పొందాను. తెలుసుకోవటం వేరు, అనుభవంలోకి పొందటం వేరు. తెలుసుకోవటానికి కొన్ని గంటలు పడుతుంది, అనుభవంలోకి పొందటానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, కొన్ని జన్మలు కూడా పడుతుంది. కానీ నేను చేసినటువంటి ఒకే ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం ఏమిటంటే, ఆధ్యాత్మికతను సైన్సు సాంకేతిక పరంగా సులభంగా మలిచి ముందు నా జీవితానికి అన్వయించుకొని ఆ తర్వాత ప్రపంచానికి అందించాను. ఈ మహాప్రస్థానంలో నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మా వంశంలో ఉన్నటువంటి అవధూత కూడా ఉపయోగపడ్డారు. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించిన తర్వాత కూడా కొంతమంది గురువులతో పాటు భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి ఆశీస్సులు, అండదండలు, మార్గదర్శకత నాకు పుష్కలంగా లభించాయి. ఇక్కడ ఒక విషయాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. గురు శిష్యుల సంబంధం ఎలా ఉంటుందంటే, గురువు యొక్క స్థితి, శిష్యుడి యొక్క స్థితి అనుసంధానం కావాలి. శిష్యుడు గురువు దగ్గరకు చేరినప్పుడే ఆ స్థితిలో ఉండకపోవచ్చు, కానీ ఆ స్థితికి చేరాలనేటటువంటి తపన, ఆరాటం ఉండాలి.
నేను కేవలం జబ్బులు తొలగించుకోవాలి, ఆరోగ్యాన్ని పొందాలనేటటువంటి స్వార్థంతో ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. అది స్వార్థమే. రిటైర్ అయ్యేంత వరకు ఉద్యోగంలో కొనసాగాలి, నా కుటుంబాన్ని నేను విజయవంతంగా నడపాలనేటటువంటి భావం తప్ప నాకు వేరే మరొక ఆలోచన లేదు. కానీ పూర్వజన్మల సుకృతం వల్ల నేను ఆధ్యాత్మిక మార్గంలో మిగతా వాళ్ళకంటే త్వరగా పరిణతి చెందగలిగాను. ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి ఔన్నత్యం, విశిష్టత తెలిసిపోయాయో నాకు ఆ మార్గం పట్ల ఆసక్తి కలిగింది. అందుకే పుష్కలంగా జీతం వచ్చేటటువంటి ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదులుకోవటం జరిగింది. కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి, ఆలోచించండి. ఆర్థిక వనరులు లేకుండా, పిల్లలు సెటిల్ కాకుండా పుష్కలంగా జీతం వచ్చేటటువంటి ఉద్యోగాన్ని వదులుకోవటం ఏంటి అంటే పూర్వజన్మల యొక్క సుకృతం నన్ను ఆ విధంగా ప్రేరేపించింది. ఆ తర్వాత సంస్థను స్థాపించాను, గురూజీలను తయారు చేశాను, పుస్తకాలు రచించాను, ప్రవచనాలు రికార్డు చేశాను. సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స ద్వారా మందులను అందించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాను. ఆ తర్వాత భజనలు, భక్తి గీతాలు రికార్డు చేశాను. ఈ మహాప్రస్థానం మొత్తంలో నాకు ప్రారంభం నుండి చివరి వరకు అండగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే మాతాజీ గారు. మాతాజీ గారు లేకపోతే ధ్యాన మండలికి మనుగడ లేదు, ధ్యాన మండలికి ఉనికి లేదు, ధ్యాన మండలి కొనసాగే అవకాశమే లేదు. అందువలన మాతాజీ గారు పరంపదించేంత వరకు ఆమె చేసినటువంటి సేవల యొక్క సారాంశమే ఇప్పుడు బ్రతికున్నటువంటి BHIKSHAMAIAH GURUJI. ఆమె చేసినటువంటి సేవలకి ఏ విధంగానూ మనం రుణం తీర్చుకోలేం. కొన్ని వందల వేల లక్షల మంది యొక్క హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అంటే నా పురోభివృద్ధికి, నా ఎదుగుదలకు, ఆధ్యాత్మిక పరిణతికి మూల కారణం మాతాజీయే.
ఆ తర్వాత మరొక మలుపు ఏమిటంటే, భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి యొక్క అండదండల కోసం, ఆశీస్సుల కోసం అవతార పురుషుణ్ణి ఆశ్రయించటం. ఇక్కడ విషయం ఏంటంటే, సత్యసాయి బాబా వారు మినహా ఏ ఇతర గురూజీనైనా నేను స్వీకరించను, స్వీకరించలేను. ఎందుకంటే నా ఆలోచన విధానం ప్రత్యేక తరహాలో ఉంది. నా ఆలోచన విధానానికి అనుగుణమైనటువంటి గురువు లభిస్తేనే ఆ గురువు దగ్గర నేను ఇమడగలుగుతాను. నా ఆలోచన ఏమిటి? ఆరోగ్యాన్ని పొందాలి, ఆయుష్ పెరగాలి, ప్రశాంతత ఉండాలి, సంతృప్తి ఉండాలి, నా జీవితం అన్ని విధాలా రాణించాలనేటటువంటి భావంతో ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకున్నాను కదా. మరి వాటిని అందించేటటువంటి గురువు నాకు కావాలి కదా. అటువంటి గురువు లభించటం నా అదృష్టం, వరం, పూర్వజన్మ సుకృతం. నాకు రెండు కళ్ళు వంటి వాళ్ళు ఎవరంటే, మొదటి వ్యక్తి మాతాజీ, రెండో వ్యక్తి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు. అయితే నాలో ఎన్ని మెరిట్స్ ఉన్నాయో అన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. మెరిట్స్ ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. బలహీనతలు ఎక్కువ శాతం ఉన్నాయి, మెరిట్స్ తక్కువగా ఉన్నాయి. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించేంత వరకు నా జీవితం చాలా అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా కొనసాగింది. కళ్ళు మూసుకొని నా గత జీవితాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే నా మీద నాకే వ్యతిరేకత ఏర్పడుతుంది. అటువంటి అస్తవ్యస్తమైనటువంటి జీవితాన్ని కొనసాగించాను. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించిన తర్వాత కూడా నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, అభద్రతా భావంలో ఉన్నాను, భయంతో ఉన్నాను. సంస్థ నిలబడదేమో అనేటటువంటి భావనతో నిద్రలేనటువంటి రాత్రులు గడిపాను. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, అర్జునుడికి గీతోపదేశం జరిగింది. ఎప్పుడు జరిగింది? విషాదంలో ఉన్నప్పుడు జరిగింది. నాది కూడా అదే పరిస్థితి కదా. అర్జునుడికి గీతోపదేశం ఎప్పుడు జరిగింది? యుద్ధరంగంలో ఉన్నప్పుడు జరిగింది. నేను కూడా యుద్ధరంగంలోనే ఉన్నాను. ఎందుకంటే గురూజీలను తయారు చేసి ఆధ్యాత్మిక ప్రచారం ద్వారా ఆదర్శ ప్రపంచాన్ని ఏర్పాటు చేయాలి అనేటటువంటి సంకల్పమే అతి ప్రమాదకరమైంది. ప్రచారం ముఖ్యం కాదు, ఆచరణ ముఖ్యం.
సమాచారం ముఖ్యం కాదు, అనుభవం చాలా ముఖ్యం. పాండిత్యం ముఖ్యం కాదు, అంతరంగ శుద్ధి ముఖ్యం. ఇది జరగలేదు కదా, సంస్థను స్థాపించాను కదా, సంస్థ విస్తరిస్తుంది కానీ పునాది మాత్రం బలహీనంగా ఉంది కదా. అటువంటి బలహీనమైనటువంటి పునాదికి పటిష్టమైనటువంటి బలాన్ని చేకూర్చినటువంటి అవతార పురుషులు భగవాను శ్రీ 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 సత్యసాయి బాబా వారు. నేను స్వామికి ఎందుకు దగ్గర కాలేదంటే నాలో బలహీనతలు ఉన్నాయి. బలహీనతలు ఉండి లోపాలుండి స్వామికి దగ్గర అయితే స్వామికి కళంకం వస్తుంది. అందుకే నేను కావాలని దూరంగా ఉన్నాను. స్వశక్తితోటి స్వయం కృషితోటి అంతరంగ శుద్ధి మీద దృష్టిని కేంద్రీకరించి క్లాసులు నిర్వహించుకుంటూ నేను తీరానికి చేరే ప్రయత్నం చేశాను. ఈ ప్రయత్నంలో స్వామి యొక్క మార్గదర్శకత నాకు అయస్కాంతలాగా పనిచేసింది. మాతాజీ సేవలు ఒకవైపు, స్వామి యొక్క మార్గదర్శకత మరొక వైపు. నా జీవితం ఎలా కొనసాగిందో ఒకసారి అంచనా వేసుకోండి. కర్మయోగిలాగా మాతాజీ నాకు ఉపయోగపడింది. అవసరమైనటువంటి జ్ఞానాన్ని, మార్గదర్శకతను స్వామి నాకు అందించారు. ఆయన చెప్పినటువంటి ఒక్క మాట మీకు తెలియజేస్తాను. విశ్వం రెండింటి సమ్మేళనం, ఒకటి ఆధారం, మరొకటి ఆధేయం. ఆధారం నుండి ఆధేయం ఆవిర్భవిస్తుంది. అది తర్వాత రూపాంతరం చెంది మరలా తిరిగి ఆధారంలో కలిసిపోతుంది. ఆధేయం స్థూలమైనది, ఆధారం సూక్ష్మమైనది. సూక్ష్మాన్ని పట్టుకుంటే స్థూలం స్వాధీనమవుతుంది అన్నారు. అదే నా జీవితాన్ని మార్చింది. మరొక మాట చెప్తున్నాను, నా గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయవద్దు. నా గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయవద్దు. నీ గురించి నువ్వు తెలుసుకో. అందరిని గురించి అన్నిటిని గురించి తెలిసిపోతుంది, చివరకు నా గురించి కూడా నీకు తెలిసిపోతుంది అన్నారు.
మేరు పర్వతం వంటి స్వామి యొక్క శక్తి నాకు ఆలంబనగా ఉపయోగపడింది. స్వామి శక్తిని ఆలంబనగా చేసుకొని నేను కోర్సులు రూపొందించాను, జీవితానికి అన్వయించుకున్నాను. అందుకు అదనంగా హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్ట్ భావజాలం, సైన్స్ పరమైనటువంటి అంశాలు నాకు తోడయ్యాయి. కాబట్టి స్వామి నాకు చేసినటువంటి ఆ మార్గదర్శకతకు ఏమిస్తే రుణం తీరుతుంది? మాతాజీ వ్యక్తిగతంగా నాకు, కుటుంబానికి, సంస్థకు చేసినటువంటి సేవల్ని ఏ విధంగా మర్చిపోతాం? అందుకని స్వామిని, మాతాజీని రెండు కళ్ళ మాదిరిగా నేను భావిస్తున్నాను. మాతాజీ పరంపదించిన తర్వాత మాతాజీ గొప్పతనాన్ని గురించి నేను పూర్తిగా విశ్లేషించుకొని శేష జీవితాన్ని మాతాజీకే అంకితం చేశాను. స్వామి యొక్క అంతరంగాన్ని గురించి కూడా లోతుగా అధ్యయనం చేసి స్వామి సేవలోనే జీవితాన్ని కొనసాగించాలని భావించాను. కానీ నాకు అర్హత లేదు, అంతరంగం పూర్తిగా శుద్ధి కాలేదు, నేను అనుభవాన్ని పొందలేదు. అనుభవాన్ని పొందకుండా ప్రపంచంలోకి పోతే ఏమవుద్ది? ప్రపంచం తిరస్కరిస్తుంది కదా. అందుకని నేనేం చేశాను, కొంతకాలం ఆగాను. స్వామి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా నా జీవితాన్ని స్వామి సంకల్పం నెరవేరటం కోసం అంకితం చేస్తున్నాను. స్వామి అవతార పురుషుడు, నేను అవధూతను. అవధూతకి అవతార పురుషుడికి మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. అవతార పురుషుడు విశ్వాన్ని గురించి ఆలోచిస్తాడు, అవధూత అవతార పురుషుని గురించి ఆలోచిస్తాడు. తేడా తెలుసుకోండి. అవతార పురుషుడు విశ్వాన్ని గురించి ఆలోచిస్తాడు, అవధూత అవతార పురుషుడిని గురించి ఆలోచిస్తాడు. భవిష్యత్తులో కొన్ని వందల మంది అవధూతలు తయారవుతారు.
అలా తయారు చేసేటటువంటి కార్యక్రమంలో నా జీవితంలో ప్రతి క్షణాన్ని స్వామికి సమర్పించుకుంటాను. స్వామి నేను వేరు కాదు, కానీ అవతారం వేరు, అవధూత వేరు. ఇప్పటికి నాలో చిన్న చిన్న బలహీనతలు ఉన్నాయి, కానీ అవి నన్నేం చేయలేవు. అతి కొద్ది రోజుల్లోనే అవధూత స్థితికి చేరి అవతార పురుషుడి యొక్క కార్యక్రమాన్ని చేపడతాను. ఆ విధంగా ప్రపంచం ఎదుట, ధ్యానుల ఎదుట ప్రమాణం చేస్తున్నాను. ఎందుకండి అంటారేమో, ఇవాళ ప్రపంచానికి ADHYATMIKATA అవసరం. అటువంటి ఆధ్యాత్మికతను ప్రపంచవ్యాప్తం చేయటం కోసమే అవతార పురుషుడు వచ్చారు. స్వామి జీవితకాలం ముగియకుండానే వెళ్ళిపోయారు. అప్పుడు నేను బాధపడ్డాను. కానీ నాకు స్వామి వారసత్వం తీసుకునే అర్హత లేదు. ఇది ఆధ్యాత్మిక వారసత్వమే తప్ప ఆస్తుల వారసత్వం కాదు, అధికార వారసత్వం కాదు. ఆస్తులు అధికారాలు ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ఆటంకం అవుతాయి. నేను జీవితంలో వాటిని కోరుకోను, అవసరం కూడా లేదు. ఎందుకంటే నాకు వానప్రస్థం ముగిసింది, సన్యాసి దశకు చేరాను. ఇక వ్యక్తిగతమైనటువంటి అవసరాలు నాకు లేవు. అందువలన నవంబర్ ఇరవై మూడో తేదీ స్వామి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా స్వామి పాదాలకు నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను. ఇది ఎవరో చెప్పింది కాదు, వేరే విధంగా నేను ఆలోచించింది కూడా కాదు. ఇదంతా స్వామి సంకల్పమే. స్వామి లేకపోతే ఈ భిక్షమయ్య లేడు. స్వామి కార్యక్రమాన్ని చేపట్టకపోతే ఈ భిక్షమయ్య కృతజ్ఞుడవుతాడు. నన్ను కాపాడినటువంటి నా తండ్రిని నేను కాపాడుకోవాలి కదా. ఏ సంకల్పంతో స్వామి జీవితాన్ని ప్రారంభించారో ఆ సంకల్పాన్ని నెరవేర్చడం నా కనీస ధర్మం, కర్తవ్యం మరియు బాధ్యత కదా.
అందువల్ల నేను మరొకసారి చెప్తున్నాను, ఇది బహిరంగ ప్రకటనే. ఇక ధ్యాన మండలి అనేది లేదు, సత్యసాయి ధ్యాన మండలే ఉంది. ఆ సత్యసాయి యొక్క దృక్పథాన్ని, సంకల్పాన్ని నెరవేర్చడమే నా జీవిత కార్యక్రమంగా భావిస్తాను. దీనిలో ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేదు, ఎవరి నుండి ఏమి ఆశించేది కూడా లేదు. నాకు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటే ఇంకా పరిణతి పెరుగుతుంది. ఎదురు దెబ్బలు తగలాలని కోరుకుంటాను తప్ప తప్పించుకునే మనస్తత్వం కాదు. ఎదగాలనుకున్న వ్యక్తి ఎదురు దెబ్బల్ని విజయానికి సోపానంగా భావించాలి తప్ప వాటిని అపజయంగా భావించకూడదు కదా. కాబట్టి ఇంతకు మించి నేను చెప్పలేను. నవంబర్ ఇరవై మూడో తేదీ నుండి నేను PRAJAKSHETRAMLOKI మరలా ప్రవేశిస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడో తేదీన స్వామి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా నేను మరలా PRAJAKSHETRAMLOKI ప్రవేశిస్తున్నాను. భవిష్యత్తులో ఆధ్యాత్మిక ప్రచారం జరుగుతుంది, ఆధ్యాత్మిక చికిత్సా కేంద్రాలు కూడా వస్తాయి. మందులతో పని లేకుండా జబ్బులను తొలగించేటటువంటి స్పిరిచువల్ థెరపీ సెంటర్స్ వస్తాయి. అక్కడ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక చికిత్సలు జరుగుతాయి, మెడికల్స్ జరుగుతాయి. ఆ ప్రాంగణాలన్నీ కూడా శక్తి స్థావరాలుగా మారతాయి. ఇది నా వాక్కు కాదు, స్వామి వాక్కే. నేను చేయటం లేదు, స్వామే చేసుకుంటున్నాడు. మరి నేనెవరిని? స్వామి చేతిలో ఒక పరికరాన్ని మాత్రమే, కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్ని మాత్రమే. మొత్తం నెరవేర్చేది ఎవరు? స్వామి. కానీ నేను మాత్రం స్వామి పట్ల సంపూర్ణ శరణాగతిలో విశ్వాసంతో ఉంటాను. అంతిమ క్షణం వరకు ఇదే తరహా జీవితం కొనసాగుతుంది. ప్రప్రథమంగా రెండు చోట్ల ఆధ్యాత్మిక చికిత్సా కేంద్రాలకు శంకుస్థాపన జరిగింది. వాటిని పొడిగించలేదు, నిర్మాణం చేపట్టలేదు.
నవంబర్ ఇరవై మూడో తేదీన కాకినాడకు మరొక ఆధ్యాత్మిక చికిత్సా కేంద్రాన్ని కానుకగా సమర్పించబోతున్నాను. అది స్వామి అందించేటటువంటి కానుకే. కాబట్టి ఇవాళ ప్రపంచాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలంటే ADHYATMIKATA కాదు కావాల్సింది, ఆధ్యాత్మిక విప్లవం కావాలి. అటువంటి ఆధ్యాత్మిక విప్లవానికి అవతార పురుషుల యొక్క అండుండాలి. అటువంటి అవతార పురుషులే భగవాను శ్రీ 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 సత్యసాయి బాబా వారు. వారికి ఈ జీవితాన్ని అంకితం చేస్తున్నాను. స్వామి కార్యక్రమంలో వంద శాతం నిమగ్నం అవుతాను. ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో నా వంతు బాధ్యతలను నిర్వహిస్తాను. జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటాను, సార్థకం చేసుకుంటాను, జీవితాన్ని ధన్యం చేసుకుంటాను. ఓకే, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.